నిజంగా దేవుడు రోజు ఏదో ఒక అద్భుతం చేసి మనల్ని కాపాడకపోతే నిజంగా ఏ రోజుకి ఆ రోజు, ఏ రోజుకి ఆ రోజు మన ప్రాణం ఎలాంటిదంట, నీటి మీద బుడగ లాంటిది అన్నారు, గడ్డి పువ్వు లాంటిది అన్నారు. ఎప్పుడు రాలిపోవును, ఎప్పుడు వాడిపోవును, ఎప్పుడు నీటి మీద బుడగ పగిలిపోవును తెలియదు. కాబట్టి దినదినం మనం కాపాడబడుతున్నట్టు ఇది దేవుని అద్భుతం. రోజు రోజు దేవుడు మన జీవితంలో ప్రతిరోజు ఏదో ఒక సాక్ష్యాన్ని ఇస్తూనే ఉన్నాడు. హల్లెలూయా.
హల్లెలూయా.
కాబట్టి దేవుడు నిత్య స్తోత్రార్హుడైన దేవుడు, నిత్య కృతజ్ఞతకు పాత్రుడైన దేవుడు.
అవును యేసయ్యా.
నిత్యము ఆయన నామము కొనియాడదగినది. మంచిది. మీ జీవితాల్లో జరిగిన కార్యాలను బట్టి దేవుని నామాన్ని మహిమపరిచారు సాక్షి రూపేణ. ఈ సమయంలో మరి కొద్ది నిమిషాలు దేవుని వాక్యాన్ని మనం ధ్యానం చేసుకుందాం. చూడండి, బైబిల్ పరిశుద్ధ గ్రంథంలో నుంచి పౌలు ఫిలిప్పీయులకు రాసినటువంటి పత్రిక 4వ అధ్యాయము 4వ వచనాన్ని ఒకసారి మనం చదువుకుందాం. ఫిలిప్పీ పత్రిక 4వ అధ్యాయము 4వ వచనం. ఎల్లప్పుడూ
ప్రభువునందు ఆనందించుడి, మరలా చెప్పుదును, ఆనందించుడి.
చాలు. ప్రార్థన. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన తండ్రి, దయా దాక్షిణ్య పూర్ణుడా, కృపాసత్య సంపూర్ణుడా, ఆశ్చర్యకరుడా, ఆలోచనకర్త, స్తోత్రం. నీ దయా సంకల్ప పూర్వ చొప్పున ప్రభువా, ఈ ఆదివారం ఈ రీతిగా మమ్మల్ని అందరినీ మీరు నీ సన్నిధిలో సమకూర్చారు. కృతజ్ఞతలు అర్పిస్తున్నాను దేవా. ఇదిగో చదవబడిన లేఖన భాగంలో నుంచి మీరు నాతో మాతో ఏం మాట్లాడ ఉద్దేశించి ఉన్నారో సూటిగా తేటగా మాట్లాడండి స్వామి. వాక్యము నీదయ్యా, ప్రజలు నీ వారు. అడ్డగింప చూసి అయ్యా ఇదిగో సంపూర్ణంగా నా తండ్రి నీ వాక్యం మా యొద్దకు రాకుండా అడ్డగింప చూసే ప్రతి దుష్టుడు యేసు క్రీస్తు నామములో వాడిని బంధిస్తున్నాం ప్రభువా. ఎక్కడ ఉన్నోళ్ళు ఆనందంగా ఉంటారు? బయట ఉన్నోళ్ళు ఆనందంగా ఉంటారు. మరి ఈయన జైల్లో ఉండి జైలు వెలుపల ఉన్నవాడు ఏమని వివరింతును, ఏమని వివరింతును నీ శ్రమలను పాలొందుటయే నా లక్షణమాయెనే. నా తనువందున శ్రమలు నీ నీ శ్రమలలో పాలొందుటయే నా లక్షణమాయెనే. నా తనువందున శ్రమలు సహించి నీ వారసుడా చేసిరి. ఆహా, నా ధన్యత, ఓ నా భాగ్యము, ఏమని, ఏమని వివరింతును? ఆహా, నా ధన్యత, ఓ నా భాగ్యము, ఏమని వివరింతును? ఏమని వివరింతును? చెరసాలలో ఉండి అపోస్తలుడైన పౌలు పాడుకుంటున్న పాట. ఈ చెరసాలలో ఈ విధంగా నేను ఉండటం కూడా నా ధన్యత, నా భాగ్యం. మీరెందుకు ఏడుస్తున్నారు బయట ఉంటే? మీరెందుకు దుఃఖపడుతున్నారు? మీరెందుకు కన్నీళ్లు పర్యంతమైపోతారు?